హాయ్ ఫ్రెండ్స్, అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వినాయకుడు ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వినాయక చవితికి అయితే చిన్న బాధాకరమైన విషయం అయితే ఉందండి. అదేంటనేది మధ్యలో చెప్తాను. అలాగే మీరు కోరుకున్న కోరికలు అన్నీ నెరవేరాలని, విఘ్నాలు లేకుండా జరగాలని మన వీడియో అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఇదైతే 2 డేస్ వ్లాగ్ అండి. ఎందుకంటే నేను వినాయక చవితి ముందు రోజు మొత్తం పుష్కరాల రేవు దగ్గర నుంచి కూడా వీడియో తీశాను. అండ్ అలాగే పుష్కరాల రేవు, సీతంపేట, కంబాల చెరువు కూడా చాలా రష్గా ఉందండి. ముందు స్కూల్కి వెళ్ళి పిల్లల్ని కలిసి, పిల్లల్ని కూడా మాతో పాటు జాయిన్ చేసుకుని, ఈయనకి కొన్ని సామాన్లు అవి కావాలి అంటే సరే కదా కోటగుమ్మం దాకా వెళ్దామని అక్కడికైతే వచ్చామండి. సో అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు అయితే పెద్దగా రష్ లేదండి. అంటే నాకు కనిపించలేదేమో మరి, ఇంతమంది మాత్రం లేరు. ఇంకా తర్వాత ఈవినింగ్ ఇంకా స్కూల్స్ అందరూ అయిపోయిన తర్వాత అందరూ కొనుక్కోవడానికి వచ్చారో ఏంటో కానీ పుష్కరాల రేవ్ అయితే కూడా ఇంకా పర్వాలేదండి. చూస్తున్నారు కదా, అందరూ అన్నీ కూడా సర్దుకుంటున్నారు. ఈవినింగే పెట్టినట్టున్నారు అందరూ కూడా. సో మొత్తం అందరూ అన్నీ సర్దుకుంటున్నారు. పుష్కరాల రేవ్ దగ్గర ఈ వినాయకుడిది మండపం చూసారు కదండి, అదైతే చాలా బాగుంటుందండి. 9 రోజులు చేస్తారు, ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చూడండి. అండ్ అలాగే తర్వాత ఇది ఆర్యాపురంలో ఉన్న వినాయకుని మందిరం అండి. అక్కడైతే మొత్తం అంతా కూడా స్ట్రీట్ అంతా లైట్స్ పెట్టారు. అక్కడ కూడా చాలా బాగా చేస్తారు. ఇంకా తర్వాత సీతంపేటకైతే ఇప్పుడు వచ్చామండి. ఇక్కడి నుంచి మీరు చూడాలండి, అసలు నిజంగా బస్సులు కానీ బళ్ళు కానీ అస్సలు ఖాళీ లేవండి. ఇక్కడ మీరే చూడండి, అసలు చాలా రష్గా ఉంది. ఎక్కడ చూసినా జనాలు జనాలు. అలాగే మొత్తం అన్ని రకాలు మనకి ఇక్కడ దొరికేస్తాయండి. వినాయకుడిని మట్టితో ఎలా తయారు చేస్తారో మనం ఇక్కడ చూసేయచ్చు.
మన విఘ్నాలను తొలగించి సర్వకార్యాలను సిద్ధింపచేసే గణపతిని పూజించే సమయం వచ్చేసింది. అదేనండి, మన వినాయక చవితి పండుగ సందడి మొదలైపోయింది. ఇదిగోండి ఇక్కడ చూడండి, బుల్లి బుల్లి మట్టి వినాయకులు, అలాగే మనం పూజ చేసే గణపతి విగ్రహానికి సరిపడే రంగురంగుల ముచ్చెరేకు గొడుగులు, ముఖ్యమైన పూజకి కావలసిన పత్రి, కమల పుష్పాలు, గణపతికి ఇష్టమైనవన్నీ కట్టే పాలవెల్లులు, జొన్న పొత్తులు, మారేడు, వెలగ, నారింజ, ద్రాక్ష, ఆపిల్, దానిమ్మ, అరటి, జామ పండ్ల గుట్టలతో కళకళలాడిపోతున్నాయి. అలాగే పూల మార్కెట్ కూడా ఎంత హడావిడిగా ఉందో చూసారా. గణపతి విగ్రహానికి తగ్గ ఛత్రాలు అవేనండి. గొడుగులు చూసారా, రంగురంగులవి, ఏకరంగువి, అలాగే వాటితో పాటు పక్కన మెరుపు కాగితాలతో తయారు చేసిన తోరణాలు ఉన్నాయి. ఇందులో నేను బంగారు వర్ణంలో ఉన్న గొడుగును తీసుకున్నాను. ఇదిగోండి, చాలా వరకు అన్ని మట్టితో చేసిన వినాయకులు అమ్ముతున్నారండి. ఎక్కడా కూడా ప్లాస్టిక్ అలాంటివి తయారు చేసినవి పెట్టట్లేదు. పళ్ళ దుకాణాలు, పూలు, ఇదిగోండి డెకరేషన్కి సంబంధించిన తోరణాలు అన్నీ చాలా హడావిడిగా కోలాహలంగా ఉందండి.
వినాయక చవితి అనేది అందరికీ కూడా చాలా ముఖ్యమైన పండుగ, అలాగే ఇష్టమైన పండుగ. ఎందుకంటే పండ్లు అవి కడతాం కదండి పాలవెల్లికి అది. సో పిల్లలు కూడా చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, లాస్ట్కి సీతంపేట లాస్ట్కి వచ్చేటప్పటికైతే మొత్తం అంతా కూడా కొంచెం ఖాళీగా అనిపించి ఇంకా ఇంటికైతే బయలుదేరాము. కానీ ఇందులో బాధాకరమైన విషయం ఏంటో చెప్పాను కదండి, అదేంటంటే మా ఆయన గారు పండక్కి ఉండకుండా ఊరెళ్తున్నారు. సో అదేంటంటే ఎప్పుడూ కూడా ఇప్పుడు దాకా మేము వినాయక చవితి కలిసే చేసుకున్నాం, కానీ ఎప్పుడూ ఇలాగ జరగలేదు. సో ఏంటంటే ఫస్ట్ టైం అనమాట అండి. సో అదే కొంచెం బాధ అయితే అనిపించింది. ఇంకా వినాయక చవితి పండగ అయితే స్టార్ట్ అయిపోయింది. అందులోనూ వినాయక చవితి అంటే మా ఆయన గారికి చాలా ఇష్టం. వినాయక చవితి ఒకటి, దీపావళి ఒకటి ఆయన చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇదిగోండి చూస్తున్నారు కదా, మా వాడైతే పొద్దు పొద్దున్నే రెడీ అయిపోయాడు. వినాయకుడు కదండి, సో అందుకని ఏంటంటే అడ్డబొట్టు అయితే పెట్టాను. పంచుతో అయితే కొంచెం కష్టంగానే ఎక్కుతున్నాడు.
శుక్లాంబరధరం విష్ణుం
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, మా వాడు చెప్పింది అయితే మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. శుక్లాం వరదరం విష్ణుం అది చెప్పాడండి ఆ శ్లోకం వాడు. సో ఏంటంటే వాడికి మొన్న ఈ మధ్యనే అంటే ఒక 1 ఇయర్ బ్యాక్ నుంచి కొంచెం మాటలు అనేవి వస్తున్నాయి. అంతకు ముందు అయితే ఫాస్ట్గా మాటలు రాలేదు. మా అమ్మాయికి అయితే మాటలు బాగా వచ్చాయి, వీడికైతే కొంచెం లేట్ అయింది, అందుకని ఇవన్నీ నేర్పించడం అవ్వలేదు. సో అందుకని నేను చెప్తూ వాడిని చెప్పిస్తూ అక్కడ చెప్పించాను అనమాట. సో అందుకే కొంచెం మెల్లిగా చెప్పాడు. ఇంకా తర్వాత ఇక్కడైతే మీరు చూసారు కదా, వినాయకుడిని గొడుగుని ఒకేసారి పట్టుకోవాలని చాలాసేపు ట్రై చేశాడండి, కానీ మొత్తానికి అయితే సాధించాడు. ఇంకా తర్వాత ఆకులన్నీ కూడా మొత్తం ఇలా విడివిడిగా నేను తీస్తాను అని చెప్పి ఇందాక చూసారు కదా బేసిన్లో పెట్టాడు.
సీతాఫలం.
ఇప్పుడు ఇంకా పసుపు రాయడాలు అయితే స్టార్ట్ చేశాడండి. అంటే ఇక్కడ నేను ఆల్రెడీ పసుపులు అవి రాస్తున్నాను కదా, వీటికి పళ్ళకి రాసేసిన వాటికి కూడా రాసేసాడు ఫుల్గా అనమాట. ఇంకా మామూలుగా కదా పసుపులో ముంచి తీసినట్టు రాశారు ఇద్దరు పోటీగాను. ఈ పసుపు రాయడం ఆగలేదండి అసలు, కట్టాల్సిన వాటికే కాకుండా నైవేద్యం పళ్ళకు కూడా రాసేస్తానని ఇంకా కూర్చున్నాడు. సో ఇంకా పసుపు అయితే అయిపోవాలి కానీ వాడు రాయడం అయితే అవ్వదనమాట. యాక్చువల్గా ఈ పాలవెల్లికి పళ్ళు అవి కట్టడం అన్నీ కూడా మా ఆయన గారు చేసేవారండి. కాకపోతే ఏంటంటే చెప్పాను కదా మా ఆయన గారు ఊరెళ్ళారని చెప్పి, అందుకని చెప్పేసి ఆ డ్యూటీ మావయ్య గారు తీసుకున్నారు.
పిల్లలు పసుపు ఇవన్నీ రాస్తూ వాళ్ళకు ఒక పెద్ద డౌట్ వచ్చిందండి. అదేంటంటే వాళ్ళిద్దరూ కూడా నన్ను అడిగారు. ఒకళ్ళేమో అంటారు, అమ్మ ఈ పాలవెల్లి ఎందుకమ్మా, అసలు ఎందుకు కడతామని ఒకళ్ళు అడిగారు. ఇంకొకళ్ళేమో గొడుగు ఎందుకు పెడతామమ్మా అని చెప్పేసి అడిగారండి. సో దానికి ఏంటి అనేది నేను చాలా మందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. వినాయక చవితి రోజున సాగే ప్రతి ఆచారము ఇతర పండుగలకి భిన్నంగానే సాగుతుంది. వాటిలో పాలవెల్లిని కట్టడం కూడా ఒకటి. పాలవెల్లి లేకపోతే గణేషుని పూజకు ఏదో లోటుగానే కనిపిస్తుంది. ఇంతకీ పాలవెల్లిని ఎందుకు కడతారంటే అందుకు ఒకటేంటి, చాలా కారణాలే మనకు కనిపిస్తాయి. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ అనంత విశ్వంలో భూమి అణువంతే ఉంది, అంటే చాలా చిన్నది. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుణ్ణి తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి మనకి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేషుని పూజ అంటే ప్రకృతిని ఆరాధించడమే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేషుని పూజలో కూడా ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు మనం.
ఈ భూమిని సూచించేందుకు అంటే సృష్టిని సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని అంటే స్థితిని సూచించేందుకు పత్రిని, అలాగే ఆకాశాన్ని లయని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఓ పరిపూర్ణతని ఇస్తాం. గణపతి అంటే గణాలకు అధిపతి, తొలి పూజలందుకునే దేవత. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదా. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం అనుకోవచ్చు. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావించవచ్చు. పాలవెల్లి అంటే పాలపుంతే అని తేలిపోయింది. మరి అందులో నక్షత్రాలేవి? అందుకే వెలగపండుని కడతాము. దాంతో పాటుగా మొక్కజొన్న పొత్తులు, మామిడి పిందెలు, జామ, దానిమ్మ లాంటి పండ్లని కడతాము. ఇవన్నీ వివిధ ఖగోళ వస్తువులకు సూచన అన్నమాట. ఏ దేవతకైనా షోడశోపచార పూజలో భాగంగా ఛత్రాన్ని సమర్పించడం ఆనవాయితీ. కానీ వినాయకుడంటే సాక్షాత్తు ఓంకార స్వరూపుడు కదా. పైగా గాణపత్యం అనే శాఖ ప్రకారం ఆయనే ఈ ప్రపంచానికి అధిపతి. అలాంటి స్వామికి ఛత్రంగా ఆ పాలవెల్లి కాక మరే ఉంటుంది చెప్పండి? అందుకే పాలవెల్లిని గొడుగు కింద పెడతాం. గణపతి పూజ ఆడంబరంగా సాగే క్రతువు కాదు. మనకి అందుబాటులో ఉన్న వస్తువులతో భగవంతుని కొలుచుకునే సందర్భం. బియ్యంతో చేసిన ఉండ్రాళ్ళు, చెట్ల మీద పత్రి లాంటి వస్తువులే ఇందులో ప్రధానం. ఏదీ లేకపోతే మట్టి బొమ్మను చేసి పైన పాలవెల్లిని వేలాడదీసి గడ్డితో అంటే గరికతో పూజించినా చాలు, పండుగ అంగరంగ వైభవంగా సాగిపోయినట్లే. పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టిన పాలవెల్లి గణేశుని పూజకి అద్భుతమైన శోభనిస్తుంది.
సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, అదండి వినాయకుడి పూజలో పాలవెల్లి ఎందుకు మనం పెడతాము అనేది తెలుసుకున్నాం కదా. ఇక్కడైతే మేము పూజకి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ చేసుకుని ఇప్పుడు పూజ చేసుకోవడానికి అయితే కూర్చుండిపోయాం. లాస్ట్ టైం అయితే అండి మా ఆయన గారు కరెక్ట్గా పూజ టైం కంటే ఆయన వర్క్ కంప్లీట్ చేసేసుకుని మేము పూజ స్టార్ట్ చేసే టైంకి అయితే వచ్చేయడం జరిగింది. సో అప్పుడు ఆయనతో పాటు కూడా పూజ చేసుకున్నాము. కానీ ఈసారి అయితే అస్సలు అందుబాటులో లేరు ఆయన. సో కొంచెం బాధ అనిపించింది. కానీ వినాయకుడు అయితే విఘ్నాలకి అన్నిటికీ అధిపతి కదండి. సో అందుకని ఆయన ఆశీస్సులు తప్పనిసరిగా ఉండాలి కాబట్టి మేమందరం కూడా చాలా హ్యాపీగా పూజ అయితే చేసుకున్నాము. ఇక్కడైతే మా పిల్లలు చూడండి, పిల్లలకి భలే సరదాగా ఉంటుంది కదండి పత్రి అనేది వేయడం. మొత్తం అన్ని రకాలు కూడా పత్రులు అంటే ముళ్ళున్నవి మాత్రం వాడికి ఇవ్వకుండా మిగిలినవన్నీ ఇచ్చాము. సో అందుకని ఏంటంటే మొత్తం పత్రంతా కూడా దేవుడికి చక్కగా పూజ అయితే చేసేసాడు. అలాగే మా పిల్ల కూడా మొత్తం అన్ని ఆకులు కూడా దేవుడికి చక్కగా పూజ చేసింది. ఇందులో ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే అండి, మా వాడికి పొద్దున్న అయితే చెప్పానండి రెడీ చేసేటప్పుడే, అరే నాన్న పూజ అయ్యి దాకా కూడా ఏం తినకూడదురా అని చెప్పేసి అని చెప్పానండి. కానీ వాడు నిజంగానే పొద్దున్న చిన్న టీ గ్లాస్తో పాలు తాగాడండి, అంతే. మళ్ళీ పూజ అయ్యి దాకా అసలు ఏమీ అడగలేదండి. పూజ అయిన తర్వాత మాత్రం వెంటనే ఒక అరటిపండు అయితే తినేశాడు. వాడైతే అంతసేపు అలా ఆగడం చాలా హ్యాపీ అనిపించిందండి.
మా చిన్నప్పుడు మా నాన్నగారు వెళ్ళే షాప్లో పూజ చేయించేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత మేమందరం పూజ చేసుకునే వాళ్ళం. అప్పుడు పత్రి ఉండేదండి, 3-4 బేసన్లతో ఉండేది. అంత ఎక్కువ ఎక్కువ పత్రి చేసేవాళ్ళము. అన్ని రోజుల తర్వాత మళ్ళీ ఈ రోజే 2 బేసన్ల పైన పత్రి ఇక్కడ మేము పూజ చేసాము. సో చాలా హ్యాపీ అనిపించిందండి. బాగుంటుంది కదండి చిన్నప్పుడు అలాగా పత్రి అలా కంటిన్యూస్గా వేసేస్తూ ఉంటే దేవుడికి. నాతో పాటు మీరందరిలో ఎవరు ఎక్కువ పత్రి దేవుడికి వేయాలని అనుకుంటారో కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే ఈరోజు ఋషిపంచమి కదండి. సో మా అత్త అంటే మా నాన్నగారు వాళ్ళ అక్క పుట్టినరోజు అనమాట. సో మా అత్తకి ఇలాగే ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పుట్టినరోజు శుభాకాంక్షలు. సో ఫ్రెండ్స్ చూసారు కదండి, ఇదండి మా ఇంట్లో వినాయక చవితి పండుగ. మీ ఇంట్లో పూజ ఎంత బాగా చేసుకున్నారో నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్తో పాటు సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.